అమ్మ నాకు దేవత, నాన్న నాకు దేవుడు. అమ్మా నాన్న దేవుళ్ళు, అందరికన్నా మంచోళ్ళు. ఆగరా సోదరా, ఆవుని సాదురా, ఆవు పాలు తాగురా, ఆటల్లో గెలువురా, ఆకాశమే అద్దురా.
ఇదిగో.
ఇదిగో ఇదిగో మా ఇల్లు, ఇంటి ముందు తోటుంది, తోటలోని జామ పళ్ళు. ఇదిగో ఇది అమ్మాయి, ఇదిగో ఇదిగో కొరికి పెంచాడు. అమ్మాయి అడిగితే చాడు బాబు.
ఈత కొట్టు.
ఈత కొట్టడం ఆరోగ్యం, ఈత పళ్ళు నాకు ఇష్టం. ఈగలు వారిన ఆహారం మనం తినవద్దు, తినవద్దు.
ఒకటి. ఊ.
మాయ ఇంటికి వచ్చింది, ఉడత చెట్టు వెక్కింది, ఉషకి ఉంగరం దొరికింది, ఉమా ఉయ్యాల ఊగింది.
ఊరు చివర.
ఊ చివర ఉడల మరి ఊయలంతో బాగుంది. ఊరి పిల్లల మూగాము, ఊగి ఊగి జోగాము.
ఎండాకాలం.
ఎండాకాలం ఎండలు ఎండు, ఎండిన ఆకులు బగబగమండు. ఎండాకాలం దప్పిక నుండు, చల్ల చల్లని నీళ్లు తాగు, గొంతు ఎంతో చల్లగా నుండు.
ఏమి బొమ్మ?
ఏమి బొమ్మ? ఏనుగు బొమ్మ. ఏమి కాయ? ఏకుల కాయ. ఏమి దారం? ఏకుల దారం. ఏమి గట్టు? ఏతురు గట్టు.
Ice cream.
Ice cream చల్లన, ఐరావతం తెల్లన, ఐదు వేలు చేతికి, ఐకమత్యం మంచికి.
ఒకటి.
ఒకటి ఒకటి ఒకటి. ఎదురిచ్చే సూర్యుడు ఒక్కడే. ఒకటి ఒకటి ఒకటి. సందడిచ్చే సూర్యుడు ఇచ్చే సూర్యుడు ఒక్కడే.
వెన్నెలనిచ్చే చంద్రుడు ఒక్కడే.
చంద్రుడు ఇచ్చే సూర్యుడు ఒక్కడే.
ఒక్కడే. ఒకటి.
ఒకటి ఒకటి ఒకటి, మనుషులంతా ఒకటే.
ఓనమా.
ఓనమాలు నేర్చుకో, ఓర్మితో చదువుకో. ఓర్పు నేర్పుకుంటేనే ఓ తప్పి లేదని తెలుసుకో.
అవుట్.
అవుటు పేలితే డామంటది, ఔషధం తాగితే బలం వస్తుంది.